Good evening to all. నా పేరు కేలు చవాన్ రవి శ్రీనివాస్ నాయక్. ఆ, మాది రాయదుర్గం కళ్యాణదుర్గం మధ్యలో ఉన్న ఆవులట్ల తాండా.
గుర్తున్నాను.
అదే వచ్చారా? ఆ, నేను మదర్ వర్క్ చేసే ప్లేస్లో డిఫరెంట్ డిఫరెంట్గా చదివాను.
శంకర్ నాయక్ వాళ్ళ కొడుకు. నాయక్ నాయక్ శంకర్ నాయక్
ఇంటర్మీడియట్ వచ్చి ఫస్ట్ బ్యాచ్ ఏపీఆర్జేసీ నిమ్మకూరు.
కొడుకు.
అమ్మ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో వార్డన్ గౌరీదేవి. సో తర్వాత A P R J C Nimmakuru eighty seven eighty nine first batch. Eighty nine నుంచి నైంటీ ఫైవ్ వరకు కర్నూలు మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ చేశాను. తర్వాత టూ థౌజండ్ వన్కి ఎండి జనరల్ మెడిసిన్ అయింది. ఇక్కడ అపోలో హాస్పిటల్ అని ఉంది, దాంట్లో నేను first consultant for three four years. తర్వాత వేరే ఆపర్చునిటీ వస్తే గల్ఫ్లో ఒక త్రీ ఇయర్స్ ఉన్నాను. తర్వాత ఇప్పుడు వచ్చి సంహిత హాస్పిటల్ అని సాయినగర్ థర్డ్ క్లాస్లో ఒక నర్సింగ్ హోమ్ ఉంది. మా పాప ఐఐటి కాన్పూర్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతుంది. చిన్న పాప ఎయిత్ క్లాస్ చదువుతుంది. మా వైఫ్ మాధవీలత అని హాస్పిటలే చూసుకుంటుంది.